అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా input subsidy ద్వారా మనకు త్వరలోనే, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఎక్కువగా రైతులు దాదాపు ఇరవై నియోజకవర్గాలకు పైన మనకు అప్పట్లో కాలువ పొంగి చాలా వరకు కూడా పంటలు నష్టపోవడం జరిగింది. మరి అటువంటి రైతుల కోసం మనకి ఇక్కడ దాదాపు కొన్ని కోట్ల రూపాయలను కేటాయించి వారికి ఈ యొక్క input subsidy ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మనకు అంటే హెక్టార్కు, ఎకరానికి కాదు హెక్టార్కు పద్దెనిమిది వేల పదిహేడు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతులకు ఏ విధంగా డబ్బులు జమ కాబోతున్నాయి, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మరి annadata sukibhava పథకం ద్వారా ఎవరికి మేలు జరగబోతోంది అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి ఇది annadata sukibhava పిఎం కిసాన్ అలాగే input subsidy ద్వారా రైతులకు మేలు జరగబోతోంది కాబట్టి చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. వీడియోను తప్పకుండా మీరు లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. అలాగే చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా input subsidy ద్వారా కూడా వారికి డబ్బులు వేసేందుకు ఆయన సిద్ధమయ్యారు. మరి input subsidy ద్వారా కూడా ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు ఏంటంటే మనకు ఇటీవల కాలంలో అంటే గత ఖరీఫ్ సీజన్లో గత ఏడాది జూలై ఆ ప్రాంతంలో ఎక్కువగా వర్షాలు కురిశాయి. మరి ఎక్కువగా ఈ వర్షాలు కురవడం వల్ల ఏంటంటే చాలామంది మనకు పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఈ పంటలు నష్టపోవడంతో రైతులంతా కూడా చాలా వరకు కూడా కొన్ని లక్షల హెక్టార్లలో పంటలు నష్టపోయారు. అంతకుముందే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా పంటలు నష్టపోయిన వారందరికీ కూడా కొన్ని లక్షల హెక్టార్లకు అప్పట్లో లక్ష పదహారు వేల మంది రైతులకు లక్ష పదహారు వేల మంది రైతులకు మనకు వంద కోట్ల రూపాయల వరకు కూడా జమ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఆ విధంగా మనకు ఇక్కడ రైతులకు మరొకసారి ఎక్కువగా గోదావరి జిల్లాలో నష్టపోయారు. అలాగే మొన్నటికి మొన్న అకాల వర్షాలు అయితే వచ్చాయి. మరి అకాల వర్షాల వల్ల కూడా మనకు చాలామంది రైతులైతే నష్టపోవడం జరిగింది. మరి అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి వారికి కూడా నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి నష్టపరిహారం ద్వారా రైతులకు హెక్టారుకు దాదాపు పదిహేడు వేల రూపాయల నుంచి కూడా వారికి జమ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే ఇక్కడ ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే విడుదల చేయడానికి కూడా సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే మనకు ఇటీవల మనకు మంత్రులు కూడా అక్కడ ఆ ప్రదేశంలో పర్యటించి ఆ ప్రాంతాల్లో రైతుల వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు వారు ఊహించినట్లుగానే రైతులకు హెక్టారుకు పదిహేడు వేల రూపాయలను విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పటికే అర్హుల ఎంపిక ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అర్హుల ఎంపిక ప్రక్రియలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా రైతులకు ఈ యొక్క డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. మరి అర్హుల ఎంపిక ప్రక్రియ అనేది ప్రభుత్వం చేస్తుంది. ఈ అర్హుల ఎంపిక ప్రక్రియలో భాగంగా మనకు కనుక ఓకే అయితే, అంటే ఈ లిస్టు కనుక విడుదలవుతే ఈ లిస్టు ప్రకారం మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులందరికీ కూడా మనకు అర్హుల జాబితా ప్రకారం డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ input subsidy ద్వారా ఒక్కొక్క రైతు కూడా ఎకరానికి మనకు హెక్టారుకు పదిహేడు వేల రూపాయలు, ఎక్కువగా వరి పంట నష్టపోయారు. అలాగే మనకు ఈ యొక్క వరి పంటే కాకుండా మిగిలినటువంటి పంటలను కూడా నష్టపోవడంతో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే అందించబోతోంది. మరి దీంతోపాటు annadata sukibhava పథకం ద్వారా కూడా లబ్ధి అయితే చేకూర్చబోతుంది. మరి annadata sukibhava పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి. మరి అన్నదాత సుఖీభవాను ఖచ్చితంగా మే నెలలో విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి నెలల్లో మే నెలలో డబ్బులు విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా చేసుకోవాలని చెప్పి మరొకసారి సూచించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు ఏదైతే పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద input subsidy ద్వారా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే పిఎం కిసాన్ ద్వారా డబ్బులు పడడమే కాకుండా input subsidy ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత చాలామంది రైతులకు జమ అయింది, మరి కొంతమంది రైతులకు జమ కాలేదు. మరి ఎందుకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు జమ కాలేదని చూస్తే అనేక కారణాలు ఉన్నాయి పిఎం కిసాన్ డబ్బులు జమ కాకపోవడానికి. మరి ఎందుకు జమ కాలేదని చూస్తే ఈకేవైసీ ప్రధాన కారణం, తర్వాత బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం, తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా ప్రాబ్లం, అంటే ఐఎఫ్ఎస్సి కూడా, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వల్ల మనకి యొక్క డబ్బులు అనేది రాలేదన్నమాట. మరి అటువంటి వారందరికీ కూడా మరొకసారి ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి త్వరలోనే పిఎం కిసాన్ ఇరవై విడత సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో ఇరవై విడత సాయాన్ని పొందాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా ఒకసారి ఉన్నాయా లేవా కరెక్ట్గా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే annadata sukibhava డబ్బులు రావాలంటే కూడా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. కాబట్టి మీరు ఆ విధంగా చేసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి మీరు చూడండి. ఆ విధంగా కనుక మీరు చేసుకుని ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు మరి డబ్బులు తీసుకోవడానికి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే కొత్త అర్హుల జాబితాను అయితే విడుదల చేయబోతుంది. మరి కొత్త అర్హుల జాబితా కనుక వస్తే మీకు తప్పకుండా ఈ యొక్క అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి తప్పనిసరిగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు ఇరవై విడత డబ్బులతో పాటు మనకు ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి ఈ పక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు తీసుకోండి. మరి ఈ యొక్క పథకాలకు మీరు అప్లై చేసుకోవాలి. ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలంటే ముఖ్యంగా input subsidy డబ్బులు రావాలంటే కూడా మీరు అప్లై చేసుకుని ఉండాలంటే రైతు సహాయకులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా మీరు ఈ యొక్క పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకుని ఉండాలి. మీరు కనుక వారి ద్వారా నమోదు చేయించుకుని ఉంటేనే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మీరు పంట నష్టాన్ని నమోదు చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. మళ్ళీ అంతేకాకుండా మనకు annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు అప్లై చేసుకోవాలంటే మీరు తప్పకుండా ఏం చేయాలంటే అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైతే సిద్ధంగా పెట్టుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి తప్పకుండా మీరు సిద్ధంగా పెట్టుకుని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. One B xerox, Aadhaar card xerox, bank account xerox మీరు రెడీ చేసుకుని మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బోగస్ రైతులను ఏరివేయడానికి, ఈ బోగస్ రైతులను గుర్తించడానికి ఇక్కడ ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చాయన్నమాట. కాబట్టి మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు ఈ ఫార్మర్ ఐడి కార్డు అనేది తప్పనిసరి. మరి ఫార్మర్ ఐడి కార్డును మీరు తప్పనిసరిగా అప్లై చేసుకుంటేనే ఫార్మర్ ఐడి కార్డుకి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్మర్ ఐడి కార్డుకు మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. మీ రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డుకు కనుక మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నేరుగా మీరు మీ యొక్క one B xerox, Aadhaar card xerox తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ కార్డు అనేది తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.